జయ విజయులకు విసుగ్గా ఉంది. తోసుకుంటూ తొక్కిసలాటలో పడిపోతూ కళ్ళల్లో ఏవోవో భావాలు చూపిస్తూ దెబ్బలు తింటూ దేవుని దగ్గరకు వచ్చామన్న సంతోషంలో అదోలా నవ్వుకుంటూ గుమ్మడికాయల్లా దొర్లిపోతున్న జనావళిని నిరంతరం నిర్విరామంగా చూస్తూ నిలబడి ఉన్నవారిరువురికి ఏదో బాధగా ఉంది. స్వామికి కాపలాగా ఉన్నవారు స్వామి వైపు తిరిగి ఆయన దర్శనం చేసుకోలేరు. స్వామిని చూసేవారిని చూస్తారు. వీళ్ళ కష్టాలు చూడటమే తప్ప స్వామిని ఎప్పుడు చూసేది? ఇద్దరికీ ఒకే ఆలోచన ఒకేసారి వచ్చినందుకు ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. వాళ్లకున్న మహిమ చేత మానవ రూపాలు దాల్చి శిలల నుంచి యువతలకి వచ్చి స్వామి వైపు తిరిగారు. అంతే, ఇద్దరు మనుషులు వచ్చి గట్టిగా పట్టుకుని తోసుకుంటూ పక్కకి లాగారు. ఎక్కడి నుండి వచ్చారా మీరు? పదండి, ఏది మీ లైను అంటూ కేకలేశారు. లైనులో ఒకళ్ళనొకళ్ళు కుమ్ముకుంటూ ఆతృతతో వెంకన్నను చూసుకుంటూ చిత్రమైన ముఖ కవళికలను ప్రదర్శిస్తూ ఆ కొద్దిసేపట్లోనే ఏవేవో కోరికలను కోరుకుంటూ సాగిపోతున్న జనం ఒక్కసారి ఎందుకనో ఇద్దరి వైపు తిరిగి అరిచారు. ఏమవుతోందో తెలుసుకునే లోపల ఇద్దరు బంగారు వాకిలికి ఇవతల వచ్చి పడ్డారు. దిక్కుతోచక మరల ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఏం జరిగిందో తెలిసే లోపల ఇద్దరు కర్రలతో నేల మీద గట్టిగా కొట్టారు. ఇక్కడ సాష్టాంగ పడకూడదు అన్న అరిచారు. లేండి, ఇద్దరూ బాధగా లేచి నిలబడ్డారు. ఏంటో గోలగోలగా ఉంది. జనం అదే పనిగా ఎంతో హడావుడిగా వెళ్ళిపోతున్నారు. ఇద్దరికీ వింతగా ఉంది. కొద్దిసేపు ఎందుకో గుడిలోంచి యువతలకి వచ్చినందుకు సరికొత్త అనుభూతిలోకి వచ్చారు. అనంతకాలంగా అనంతుడిని ధ్యానిస్తూ నిలబడ్డ ఇద్దరికీ పైన ఒక కొద్దిపాటి ఆకాశం కనిపించగానే చిత్రంగా చూస్తూ అడుగులో అడుగు వేస్తున్నారు. ఉచిత ప్రసాదం అని వ్రాసి ఉన్న చోట అటు ఇటు చూస్తుండగా ఎవరో లైను అని అరిచారు. చూసే లోపలే ఎవరో తోశారు. లైన్లోకి వెళ్ళి చెరో చిన్న లడ్డు సంపాదించుకుని యువతలకు వచ్చారు. అవి తిని ప్రధాన ద్వారం దగ్గర ఒక్కసారి ఎక్కడున్నామా అను అనుకుంటూ వెనక్కి తిరిగారు. రావాలి, నిలబడకండి అంటూ రక్షక భటులు అరిచారు. బాబోయ్ అనుకుంటూ కొద్దిగా జనం లేని చోటు మీదుగా ఒకరినొకరు కనిపెట్టుకుంటూ మెట్టు ఎక్కి ఆంజనేయస్వామి వారి గుడి దగ్గర నిలబడి స్వామిని దర్శించుకున్నారు. ఒక కుర్రాడు ఫోటోలు అమ్ముతున్నాడు. సార్ పటాలు పది రూపాయలు. ఏమిటివి? ఫోటోలు, క్యాలెండర్లు. స్వామి ప్రతిరూపాలులా ఉన్నాయే. కాదు సార్, ఫోటోలు. ఇద్దరు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు మళ్ళీ చూసుకున్నారు. ఇవి మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుందేమో. నిజమే, స్వామివారిని రోజు తలుచుకుని ధ్యానించుకోవచ్చును. ఫోటోలు తీసుకున్నారు. డబ్బులు ఇవ్వండి సార్, ఇరవై రూపాయలు. అంటే Twenty rupees. Telugu రాదా? తెలుగులోనే మాట్లాడుతున్నారు కదా. అర్థం కాక వాటిని తిరిగి ఇచ్చేశారు. అక్కడ జరుగుతున్నది ఏది బోధపడలేదు. స్వామి మనకు ఏ రోజు కనిపించే ఆస్కారం లేదు. మనం ఇటు ఇటు తిరిగే నిలబడతాం. నిజమే, ఆయన ప్రతిరూపం కూడా మనకి దక్కటం లేదు. ఈ అన్యాయం గురించి ఆయనకు చెప్పాలి. ఎలా? మనల్ని లోపలికి రానిచ్చేటట్లు లేరు. చిత్రమైన సమస్య. ఏం చేద్దాం? మైక్లో ఎవరో తప్పిపోయిన వారి గురించి చెబుతున్నారు. మనం అక్కడ చెప్పాలేమో. అవును, ఆ చుట్టుపక్కల ఏ ఆఫీసులోనైనా ఎవరైనా మూడో వ్యక్తి గురించి మాట్లాడేందుకు వీలుగా ఇద్దరిద్దరు కూర్చుని ఉంటారు. ఒకడు దిష్టిబొమ్మలా చూస్తూ ఉంటాడు. రెండవ వ్యక్తి అక్కడకు వచ్చిన వారికి చక్కని మొండి సమాధానాలు చెబుతూ ఉంటాడు. ఆ ఈ ఆఫీసులోనూ అంతే. కాకపోతే ఒకడు దయ్యం పట్టిన వాళ్ళలా ఉన్నాడు, ఇంకొకడు దయ్యాన్ని పట్టేవాళ్ళలా ఉన్నాడు. జయ విజయులు ఇద్దరూ కౌంటర్ దగ్గర నిలబడ్డారు. మేము తప్పిపోయాం అన్నారు. అతను ఇద్దరినీ చూసి నాలుక కరుచుకోలేదు కానీ నాలుక మీద వేలుతో తాకి ఒక కాగితాన్ని చేతికిచ్చాడు. దీని మీద వివరాలు రాయండి. మాకు రాదు. ఓహో, ఇంత దండిగా ఉన్నారు, ఏలి ముద్ర. సర్లే, నోటితో పేర్లు చెప్పండి. జయ, విజయ. ఒకడికి పట్టిన దయ్యం వదిలిపోయింది. ఏందబ్బా ఆడోళ్ళ పేర్లున్నట్టుందే. సరే, ఎవరిని పిలిపించాలి? తిన్నగా చెప్పండి. స్వామిని. ఏడుంటాడు? వైకుంఠం. ఓహో, క్యూ కాంప్లెక్స్లో వెళ్ళినాడా? సర్లే, పూర్తి పేరు చెప్పు. ఏ ఊరు? వెంకటేశ్వర స్వామి. ఈ ఊరే. తమాషాగుందిలే, ఉండు చెప్తాను. అతను మైకు తీసుకుని ప్రకటన చేశాడు. భక్తులకు విజ్ఞప్తి. తిరుపతికి చెందిన వెంకటేశ్వర స్వామి తాలూకు ఇద్దరు వ్యక్తులు జయ విజయ అను పేర్లు గల వారు ఎంక్వైరీ దగ్గర నిలబడి ఉన్నారు. ఈ స్వామి అనే ఆయన ప్రస్తుతం వైకుంఠం కాంప్లెక్స్లో ఉన్నట్లు తెలుపుతున్నారు. వారి దర్శనం ఆయన తరువాత వారి దర్శనం అయిన తరువాత ఇక్కడికి వచ్చి కలుసుకొనగలరు. ఇద్దరూ అక్కడే కూర్చున్నారు. కొన్ని గంటలు గడిచాయి. అతను మరో తప్పిపోయిన వ్యక్తి గురించి విచారిస్తున్నాడు. వీళ్ళని జాలిగా చూశారు. చూడండి, వైకుంఠంలోంచి రావాలంటే చాలా టైం పడుతుందిలే, మీరు పోయి ఏమైనా తిని రాకూడదా? ఈడకే రండి. ఏమే? ఇద్దరు లేచారు. గుడిలో గంటలు మోగుతున్నాయి. మరల షాపింగ్ కాంప్లెక్స్లోంచి నడుచుకుంటూ ఆలయం వైపుకు వచ్చారు. గుడి లోపల తప్ప యువతల జనం గోవిందా అనటం చూడలేదు. ఇంతలో ఎవరో గోవిందా అనటం విని వెనక్కి చూశారు. అక్కడ మెట్ల దగ్గర ఒక వృద్ధుడు గోడకు ఆనుకుని గోవిందా గోవిందా అంటున్నాడు. గుడ్డివాడిలా ఉన్నాడు. ఆ శబ్దం ఎంతో ప్రేమతో ఆప్తులను పిలుస్తున్నట్టు. జనం పరుగులు తీస్తూనే ఉన్నారు. అతను నేల మీద పెట్టిన చేతిని ఒకళ్ళిద్దరు తొక్కుకుంటూ వెళ్ళిపోయారు. అతను వెంటనే గోవిందా అన్నాడు.
ఎందుకింత తొందర వీరికి? కాదు, జాగ్రత్తగా చూడు, అతన్ని జనం తొక్కటం లేదు. అతనే కావాలని చెయ్యిని అక్కడ పెట్టి వాళ్ళు తొక్కేలా చేస్తున్నాడు. వింతగా తోచి అక్కడికి దగ్గరగా నడిచారు. నిజమే, ఎందుకో గుడిలోంచి యువతలకి వచ్చిన వాళ్ళ పాదాల క్రింద తన చెయ్యిని పెడుతున్నాడు. నిజానికి అతను అడుక్కోవటమూ లేదు. ఏవో కొన్ని నాణాలు పక్కన పడేసున్నాయి. గోవిందా గోవిందా అంటూనే ఉన్నాడు. ఇంతలో ఇద్దరికీ మహదానందం కలిగింది. మైకులో చేసిన ప్రకటన వలన కాబోలు స్వామివారు మారువేషంలో అక్కడికి వస్తున్నట్లు గ్రహించారు. ఆయన భక్తుని వేషంలో తిరునామాలు ధరించి నేరుగా ఆ గ్రుడ్డి వ్యక్తి దగ్గరకు వచ్చి అతని చెయ్యి మీద మెల్లగా కాలు మోపారు. అతను ఆనందంతో పులకించిపోయాడు. ఓపికంతా కూడా తీసుకుని గోవిందా అన్నాడు. గుడిలోంచి గంటలు మరింత గట్టిగా వినిపిస్తున్నాయి. గోవిందనామము ఏదో క్యాసెట్లోంచి అన్నమయ్య పాడుతున్నట్లుంది. స్వామి అతని ప్రక్కన కూర్చున్నారు. ఇలా ఎందుకు ఇందరి చేత తొక్కించుకుంటూ ఉంటావు? అతను తల అటు ఇటు ఊపాడు. మాటలు రావటం లేదు. ఆయన పాదాల మీద తలవాల్చి కన్నీరు కారుస్తున్నాడు. ఈ లోకంలో లేడు. మెల్లగా తలెత్తాడు. చెప్పవా? అతను ఓపిక చేసుకున్నాడు. స్వామి, మీరు గుడిలోంచే వస్తున్నారా? అవును. నా స్వామి బాగున్నాడా? బాగున్నాడు. నిండుగా మెండుగా నవ్వుతూ చెయ్యి క్రిందికి చూపిస్తూ అలా నిలబడే ఉన్నాడా? అవును, అలానే ఉన్నాడు. చూసారా, నేను చూడలేను, కానీ గుడిలోంచి వచ్చి వచ్చినా చెయ్యి మీదుగా అలా ఎవరైనా నడవగానే స్వామి నా కళ్ళల్లో కాదు, నా శరీరం మనస్సు సర్వం కనులు చేసుకుని చూస్తాను. జయ విజయులకు ఆశ్చర్యం వేసింది. అతనికి ఇరుప్రక్కలా కూర్చున్నారు. ఇక్కడ ఎన్ని రోజులుగా ఉంటున్నావు అడిగారు. గత రెండు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. నేను ఒక జీవితకాలం కొండకు వస్తూనే గడిపేశాను. రకరకాల హోదాలలో దర్శనం చేసుకున్నాను. విఐపి కోటాల్లో పలుమార్లు, మరేదో కోటాల్లో ఇంకొన్ని మార్లు, మొత్తానికి అన్ని రకాలు చూశాను. ఒకసారి లైన్లో వేలాది మంది పిల్లా పాపలతో వేచి ఉండగా వాళ్ళ కేకలు ఏడుపులు వింటూనే ఒక ప్రముఖుని వెనుక వెళ్ళి ఒక గంట సేపు దర్శనం చేసుకుని వచ్చాను. దారిలో ఎక్కడో అనుకున్నాను, వీరందరూ మమ్మల్ని తిట్టుకోరా అని. రిటైర్ అయిన తరువాత ఈ గుడికి వచ్చేవారి సేవలో ఆస్తిని వెచ్చించి కాలం గడిపేశాను. నాకెవరూ లేరు. అందరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అతను మాట్లాడుతూనే అక్కడ మరల చేతులు నేల మీద పెడుతున్నాడు. ఎవరో పొరపాటుగా తొక్కి వెనక్కి తిరిగి బాధపడుతున్నారు. ఇతను గోవిందా అనుకుని పులకరించిపోతున్నాడు. రెండు చేతులు కళ్ళకద్దుకుంటున్నాడు. తెగ మురిసిపోతున్నాడు. కళ్ళని కప్పిన చేతులను శరీరమంతా అద్దుకుంటున్నాడు. ఈ చేతులే ప్రతి ఉదయం నా కోసం బంగారు వాకిలిని తెరుస్తాయి. మూసి ఉంచుకుని స్వామిని ధ్యానిస్తున్న ఈ రెండు కనులు, ఆ జయ విజయులు, అదుగో ఆ స్వామి ఎందుకు అలా నవ్వుతూనే ఉంటాడు.
స్వామి వెంట ఇద్దరూ మౌనంగా నడిచారు. స్వామి చెప్పండి, మనం లోపలికి వెళ్ళటం ఎలా? బాగుంది, మీరు ఎలాగూ గుడిలోంచి ఇవతలకి వచ్చారు కదా, నన్ను ఎలాగో అలాగే మరల లోపలికి తీసుకువెళ్తారని ఆశించి నా భక్తుని కోసం నేను వచ్చాను. అయ్యో, మీరు అలా అనేస్తే ఎలా? మీరు మహావీరులు కదా, మా వల్ల కాదు. స్వామి మిమ్మల్ని ఆపద మొక్కులవాడు అంటారు. ఇందరినీ ఇన్ని అవస్థలు పెట్టి దర్శనాలు ఏమిటి స్వామి, ఈ కోటాలు ఎందుకు? లక్షల మంది నా దగ్గరికి వచ్చి ఏవేవో కోరుకుంటారు. తన ముందు వెనుక ఉన్నవారి బాధ గురించి ఒక్కరూ అడగరు. అందుకు ఈ తోపుళ్ళు. ఎలా అడగాలి స్వామి, అంత సమయం ఏది? రండి, పుష్కరిణిలో స్నానం, ఇది మొదటి పని. రెండు, అది వరాహస్వామి ఆది వరాహస్వామిని దర్శించుకుని కోరిక, ఈ కోరికే కోరండి. మూడు, నా దగ్గరకు వచ్చి నా పాదాల వైపు నమస్కరించి నేను క్రిందికి చూపిస్తున్న వరదాభయహస్తాన్ని దర్శించి వరాహస్వామి సాక్షిగా కోరుతున్నట్టు మరల కోరండి. అది పద్ధతి. ఆయన తీర్చవలసిన కోరికలను నేను తీరుస్తాను. నియమాలు పాటించి వైకుంఠం దగ్గరికి వచ్చారు. భక్తుల మధ్య గోవిందగానం చేసుకుంటూ సర్వదర్శనంలోకి వెళ్ళారు. జయ విజయులు స్వామి వెంట ఆనంద నిలయం వైపుకు నడిచారు. ఆ కుదుపులకి దెబ్బలకి సన్నని లైనులోని ఇబ్బందులకి మరింత గట్టిగా గోవిందనామం చేశారు. స్వామివారు ఆయన బిడ్డలెందరో పలుకుతున్న గోవిందనామానికి తన్మయత్వం చెందుతూ కదిలారు. ప్రధాన ద్వారం దగ్గర ప్రముఖులెవరో నేరుగా లోనకి వెళుతున్నారు. అందరినీ ఆపేశారు. స్వామి ముందర ఒక ఇనుప చువ్వ అడ్డంగా పెట్టారు. జయ విజయులను మాట్లాడవద్దని సైగ చేశారు. ప్రక్కవారి బాధ తెలియని వారు మనుషులు కారు. వెనుకెవరో అంటున్నారు, వీళ్ళకి దేవుడెందుకు? స్వామివారి ప్రక్కన నిలబడి ఉన్న వాహనాలన్నీ ఆయన్ని చూసి తరించాయి. ఆయన అందుకే ఆగారా అనుకున్నాయి. కొద్దిసేపట్లో లైను జరిగింది. బంగారు వాకిలి దగ్గరైంది. వకుళమాతను లైనులోంచే చూసుకున్నారు స్వామి. జయ విజయులను ఆశీర్వదించారు. నా వైపు తిరిగి నన్ను చూడలేకపోతున్నారని బాధపడకండి చెప్పారు ఆయన. మీరు ఎంతో ధన్యులు. నా కోసం తరలివచ్చే వారందరిలో నన్ను చూసి తరిస్తారు. నన్ను తప్పిపోయిన పిల్లవాడు తల్లిదండ్రులను వెతికినట్లు వెతకాలి. నన్ను సంపూర్ణంగా దర్శించుకునేందుకు పూర్తిగా తెరుచుకునే బంగారు వాకిలి అదే అంటూ ఆయన లోపలికి వెళ్ళిపోయారు. జయ విజయులు వారి పూర్వపు స్వరూపాల్లోకి ప్రవేశించారు. జనం ఆగుతున్నారు, సాగుతున్నారు, రక్షకబడులు తోస్తున్నారు, లాగుతున్నారు, పిల్లలు కేకలు పెడుతున్నారు. అయినా అందరి కళ్ళల్లో ఏదో మెరుపు. నాన్న, ఎవరో పిల్లవాడు అడుగుతున్నాడు, కనిపించడం లేదా? నన్ను నలిపేస్తున్నారు, ఇంతమంది ఎందుకు తోస్తారు? అతన్ని తండ్రి పైకి ఎత్తుకున్నాడు. చూడు నాన్న, అందరికీ నాన్న మరి ఎంతమందిని ఎత్తుకుంటాడు? అవునా? కనిపించాడు నాన్న. ఎంత పెద్ద దేవుడో.